మోక్ష సదన్ చారిటబుల్ ట్రస్ట్ బ్రాహ్మణ భోజనం నిర్వహించింది. Varanasi మోక్ష సదన్ చారిటబుల్ ట్రస్ట్ నవంబర్ 17, 2025న ఒక విశిష్టమైన పంచవక్త్ర శాంతి హోమాన్ని నిర్వహించింది. ఇటువంటి హోమాన్ని కాశీ పవిత్ర వాతావరణంలో శ్రీ చింతామణి గణేశ మందిర ప్రాంగణంలో వైదిక విధితో బ్రాహ్మణోత్తముల చేత భక్తి మరియు సామాజిక సామరస్యంతో నిర్వహించారు. ఈ అపూర్వమైన సందర్భంలో కాశీ విశ్వనాథ ఆలయ ప్రధాన పూజారి పండిట్ శ్రీకాంత్ మిశ్రా గారు, శ్రీ చింతామణి గణేష్ ఆలయ మహంత్ చల్లా సుబ్బారావు గారు, కేదార మందిరం పూజారి శ్రీ ధూళిపాల నారాయణ శాస్త్రి గారు, డాక్టర్ సివి సుబ్రహ్మణ్యం గారు, తులసి సీతారామ జోషి గారు హాజరైనారు. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పుట్టినప్పటి నుంచి జరిగే దాంట్లో మనకి ఉన్న దోషాలన్నింటినీ మనము అప్పటికప్పుడు చేయించినా చేయించకపోయినా దానికి ఇది ఒకేసారి జరిగేలాగా మొత్తం తిదివార నక్షత్రకరణ యోగాల గురించి మనం ఈ విశ్వశాంతి కోసం ఈ హోమం చేయించాము. చాలామంది ఇందులో పార్టిసిపేట్ చేశారు. దానికి సంబంధించిన ఇది మీరు యూట్యూబ్ లైవ్లో మీరు సో అందరూ దీని భాగస్వాములయ్యి ఆ విశ్వేశ్వరుడి కృపకి, కేదారేశ్వరుడి కృపకి పాత్రులయ్యారన్నమాట.